చాలా బరువైనటువంటి గుండెతో నేను మాట్లాడుతూ ఉన్నా బాధ కలుగుతా ఉంది ఇంత షార్ట్ పీరియడ్ లో విత్ ఇన్ హండ్రెడ్ డేస్ హండ్రెడ్ అండ్ టెన్ డేస్ లో ఇంత దుర్భరమైన పరిస్థితి చూస్తామని మేము అనుకోలేదు రైతులు ఇంత ఏడ్చేటువంటి పరిస్థితికి పోతారని కూడా అనుకోలేదు మా సమాచారాన్ని బట్టి అందినటువంటి సమాచారాన్ని బట్టి వంద రోజులలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు కొందరు కరెంట్ షాకులతోని కొందరు ఆత్మహత్యలు వెలసి పోతా వస్తా ఉంటది కరెంటు మనందరం ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం సో ఇట్లా వంద రోజుల పరిపాలనలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్యలు